సమాజంలో గురువుల పాత్ర ఉన్నతమైందని ఎంఈఓ వెంకటేశ్వర స్వామి అన్నారు. కాసిపేట మండలంలోని దేవాపూర్ ఓరియంట్ డిఏవి పాఠశాలలో శుక్రవారం Lions Club Devapur Orient Gold ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా P S T forum chairperson Gondi Venkataramana, M E O Venkateswara Swamy మాట్లాడారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని అన్నారు. ఉపాధ్యాయుల సేవలు ప్రశంసనీయమని అన్నారు. అనంతరం డిఏవి పాఠశాల ఉపాధ్యాయులను శాలువాలతో, మెమోంటోలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో D A V principal Kiran Kumar, Lions Club అధ్యక్షుడు మడావి వెంకటేష్, కార్యదర్శి ఊటూరి సాయికుమార్, కోశాధికారి నిఖిల్ రెడ్డి, ప్రసాద్, నామసాని రాజు, మాజీ సర్పంచ్ మడావి విజయలక్ష్మి, ఖుష్బూదేవి, సునీతాదేవి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఏ వ్యవస్థలైనా మీ శిష్యులే ఉంటున్నారు. అది డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, ఏ సంస్థ అయినా, ఈవెన్ పార్లమెంట్లో మీ శిష్యులే, అసెంబ్లీలో మీ శిష్యులే, ప్రతి చోట మీ శిష్యులే. ఎక్కడైతే నీడ్ ఉంటుందో త్వరగా హృదయం చెల్లించి సాయం చేసిన వారే మనకు గొప్ప. వారి గురించి అయితే సర్వేపల్లి రాధాకృష్ణ గారు గొప్ప, భారతదేశానికే మొదటి పౌరుడు, మనందరికీ ఈరోజు ఈ పండుగ చేసుకోవడానికి మూల కారణం. ఒక వ్యక్తి మన కుటుంబానికి ఎటువంటి నష్టం జరగకుండా, మన ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా, మరి మనకున్న దాంట్లోనే టైం, టాలెంట్, ట్రెజరీ. ప్రతి మనిషి ఎక్కడో రుణపడి ఉంటాడు. గురువు కావచ్చు, మిత్రుని కావచ్చు, స్నేహితుని కావచ్చు, ఊరు కావచ్చు, భగవంతుని కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఏదో విధంగా రుణ రుణపడే ఉంటాం మనం. కాబట్టి ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మానవ జన్మ ఎత్తినాం కాబట్టి మనకు మనకున్న దాంట్లో కొంత సాయం చేస్తే ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ చేయాలనే పెద్ద సేవా సంస్థ ఇంటర్నేషనల్ లయనిజం. మరి అటువంటి సేవా సంస్థలో మమ్మల్ని పరిచయం చేసినటువంటి బెల్లంపల్లి కట్కూరు సత్యనారాయణ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మరి గత సంవత్సరం మనకు తెలుసు వరదలు వచ్చినాయి. మరి మిగతా రాష్ట్రంలో వేరే ప్రాంతం కాకుండా మన కాసిపేట మండలంలోనే తిరుమలాపురం అని ఉంటది. ఆ ఆ ఊరిని కూడా అక్కడ ఉన్న సమస్యలను కూడా ఇలాంటి మీడియా మిత్రులే చెప్పడం ద్వారా దాదాపు యాభై మంది కుటుంబ సభ్యులకు ఏడు వేల చొప్పున వారికి వంట సామాగ్రితో పాటు అందించడం జరిగింది నా ప్రతిపాదనతో, అంటే మూడు లక్షల యాభై వేలు. మరి లాస్ట్ ఇయర్ నేను ఎల్సీఎఫ్ కోఆర్డినేటర్ ఉన్నా, నా బాధ్యత ఏంటంటే ఫండ్స్ పంపి కలెక్ట్ చేసి బయటికి పంపాలా. నేను నా కుటుంబం తరఫున ఒక ఆరు లక్షల యాభై నాలుగు వేలు ఇస్తే మిగతా వాళ్ళు డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. మరి దేవాపూర్ లయన్స్ క్లబ్ నుంచి దేవాపూర్ లయన్స్ క్లబ్ నుంచి ఎల్సిఎఫ్ ఫండ్కు డెబ్బై ఐదు లక్షలు నాకు సహకరించిన అందరికీ, మరి ఈ హోదా రావడానికి కూడా నేను చదివిన స్కూల్ ఇదే. మరి నేను నాకు అన్నదాత కూడా ఓరియంట్ ఉందంటే మరి మీ నుంచి రావడం కూడా చాలా సంతోషం ఉంది.
Words, if you utter some words on a student with anger, they will come with the same anger to teacher. So that's not good. At that time, the teacher have to make the role to cool the parent, not to encourage the parent in the same way. If parent speaks in angry, we have to cool down him. We, we should not speak with him with angry. Because in olden days, there are minimum five to ten children per, per family, per couple. In a family, five to ten children are there. Nowadays, one or two or one or none. So the whole love comes to a single children. So they will ask. They will ask if you scold children. So without scolding, without punishment, we have to teach the children. It is a big task. It is a very big task now with the teachers. So if you complete